నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. అమెరికాలో అమెరికా అధ్యక్షుడు donald trump తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాల్లో రొయ్యల పెంపకం మీద ప్రభావం పడబోతోంది. అదేంటో మీకు తెలుసా? అయినా అసలు ఎక్కడో అమెరికాలో ఉన్న donald trump తీసుకునే నిర్ణయానికి మన ఆంధ్రప్రదేశ్లో రొయ్యల పెంపకానికి ఏంటి సంబంధం అని మీకు అనుమానం వచ్చే ఉంటుంది. సో దాని గురించే మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూడండి. సో donald trump ఇప్పుడు టారిఫ్ల యుద్ధాన్ని మొదలుపెట్టారు అనే విషయం ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకని అంటే ఈ సుంకాల యుద్ధం ఏదైతే మొదలైందో అది చైనా నుంచి, అలాగే ఇండియా నుంచి, కెనడా మీద కూడా, దాంతోపాటుగా మరికొన్ని దేశాల మీద కూడా donald trump ఈ సుంకాల యుద్ధాన్ని మొదలుపెట్టారు. ఈ టారిఫ్ల యుద్ధం మొదలైన దగ్గర నుంచి కొన్ని దేశాలు donald trump మీద తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి కూడా. అయితే ఈ సుంకాల విధింపులో భారత్కి కూడా ఎటువంటి మినహాయింపు లేదు అని తేల్చి చెప్పేశారు. అయితే దీనివల్లనే ఇప్పుడు కొంత ప్రభావం ఈ రొయ్యల పెంపకం మీద పడే అవకాశం కనిపిస్తున్నట్టుగా నిపుణులు చెబుతున్నారు. అసలు అది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుందో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, మనం ఈ ఇమేజ్ క్లియర్గా చూడొచ్చు. దీన్ని లింక్ చేసి పెట్టుకున్నాం మనం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రొయ్యల పెంపకానికి డొనాల్డ్ ట్రంప్కి ముడిపెడుతూ, సో ఇదేంటంటే donald trump ఈ టారిఫ్లని విధిస్తున్నారు భారతదేశానికి ఇరవై ఆరు శాతంగా. అంటే ఏంటంటే మన భారతదేశం నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే ఏవైనా వస్తువుల మీద, అది ఏ వస్తువైనా అవ్వచ్చు, వాటి మీద ఇరవై ఆరు శాతం టారిఫ్ విధిస్తున్నారు. అంటే ఇంతకుముందు ఈ టారిఫ్లు లేవా అంటే ఉన్నాయి. ఒక్కొక్క వస్తువు మీద ఒక్కొక్క రకంగా టారిఫ్ ఉంది. కొన్ని కొన్ని వాటి మీద ఎక్కువ టారిఫ్ ఉండేది, కొన్ని వాటి మీద అసలు నామినల్గా ఏదో విధించారా అన్నట్టుగా టారిఫ్ ఉండేది, కొన్ని వాటి మీద అసలు ఉండేది కాదు. సో ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇరవై ఆరు శాతం టారిఫ్ విధిస్తాము అని చెప్పేసి donald trump తేల్చి చెప్పారు. ఎందుకని అంటే మన భారతదేశంలో ఏవైతే అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నామో వస్తువుల మీద, వాటి మీద భారత ప్రభుత్వం యాభై ఆరు శాతం విధిస్తోంది టారిఫ్, సారీ యాభై ఒక్క శాతం విధిస్తోంది టారిఫ్. ఈ యాభై ఒక్క శాతం టారిఫ్ విధించడం వల్లే donald trump ఇప్పుడు ఇరవై ఆరు శాతం టారిఫ్ మన వస్తువుల మీద విధిస్తున్నారు. అంటే మీ ఇంటికి ఎంత దూరమో మా ఇంటికి అంతే దూరం అన్నట్టుగా donald trump చెప్పదలుచుకున్నారు. అయితే ఇది టారిఫ్లు కేవలం మనకొక్కడికైనా, మిగతా దేశాలకు లేవంటే ఖచ్చితంగా ఉన్నాయి. అయితే చైనాకి ఇంతకన్నా దారుణంగా ఉంది. వాళ్ళకైతే ఏకంగా ముప్పై నాలుగు శాతం ముప్పై ఐదు శాతం వరకు విధిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చైనా వాళ్ళు అరవై ఏడు శాతం వరకు అమెరికా వస్తువుల మీద టారిఫ్ విధిస్తున్నారు కాబట్టి. ఇక్కడ మనం ఒక అంశాన్ని పరిగణించవచ్చు. ఎందుకంటే మన భారతదేశంలో రొయ్యల పెంపకం ఉంది, ఇతర దేశాల్లో రొయ్యలు పెంచలేరా? అమెరికాలో రొయ్యలు పెంచుకోవచ్చు కదా, ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవడం ఎందుకని మీకు అనుమానం రావచ్చు. ఎందుకంటే అమెరికాలో ఎక్స్పోర్ట్ చేయడానికి వనరు లేక కాదు, మన దగ్గర రొయ్యల పెంపకానికి అయ్యే ఖర్చు చూసుకుంటే దాంతో కంపేర్ చేస్తే అమెరికాలో గనక మనలాగే చెరువులు తవ్వి రొయ్యల పెంపకం చేపట్టాలంటే చాలా అధికమైన ఖర్చు అవుతుంది. అక్కడ వాతావరణం అనుకూలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ కాస్ట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఈ రొయ్యల పెంపకానికి చాలా ఎక్కువ అవుతుంది. సో దానిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఇతర దేశాల నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. అందులోనూ మన ఆంధ్రప్రదేశ్ గోదావరి జిల్లాల నుంచి రొయ్యల్ని అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకు వచ్చిన నష్టం ఏంటి? ఇరవై ఆరు శాతం టారిఫ్ విధించడం వల్ల donald trump అని మీకు అనిపించవచ్చు. అయితే మన రొయ్యలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఇరవై ఆరు శాతం టారిఫ్ ఏదైతే పడుతుందో అప్పుడు గనక ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ అవుతున్న రొయ్యల మీద గనక ఈ ఇరవై ఆరు పర్సెంట్ టారిఫ్ కూడా పడినప్పుడు మనకన్నా వాళ్ళ ఏవైతే రొయ్యలు ఉన్నాయో, ఆ ఇతర దేశాల వాళ్ళ రొయ్యలు ఉన్నాయో వాటి మీద కనుక ఈ టారిఫ్ విధించిన తర్వాత కూడా తక్కువ ధరకి లభిస్తే వాళ్ళు వాటినే కొంటారు, కానీ మన రొయ్యల్ని ఎందుకు కొంటారు? అప్పుడు ఖచ్చితంగా మన గోదావరి జిల్లాల రొయ్యలకి నష్టమే కదా. సో ఇది దీని మీద ప్రభావం చూపే అంశంగా కనిపిస్తోంది. అయితే ఈ టారిఫ్లు విధించడం విషయంలో డొనాల్డ్ ట్రంప్ని మాజీ అధ్యక్షుడు, అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా తప్పుపడుతున్నారు. సో ఇలా టారిఫ్లు విధించడం వల్ల అమెరికాకి వచ్చిన పెద్ద ఉపయోగం ఏమీ లేదు అని చెప్తున్నారు. సో ఇవి కా ఇవి మాత్రమే కాకుండా ఇతర వస్తువుల మీద కూడా టారిఫ్లు విధిస్తున్నారు donald trump. అమెరికాలో ఏవైతే వస్తువులు దిగుమతి అవుతున్నాయో వాటి మీద రకరకాలుగా టారిఫ్లు ఉంటున్నాయి. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రకమైన టారిఫ్ ఉంటుంది. ఇప్పుడు అమెరికాలో వస్తువులకి చైనా మీద టారిఫ్లు విధిస్తున్నారు. అమెరికాకి దిగుమతి అయ్యే చైనా వస్తువుల మీద టారిఫ్లు విధించారు. ఈ టారిఫ్లని చైనా చాలా తీవ్రంగా పరిగణిస్తోంది. ఇప్పుడు ఏంటంటే చైనా ఇంతకు ముందు విధించే టారిఫ్ల కన్నా ముప్పై శాతం అధికంగా విధించడానికి రెడీ అయిపోతుంది. అంటే ఇప్పుడు అరవై ఏడు శాతం విధిస్తుందని చైనా మనం చెప్పుకున్నాం. దీన్ని దాదాపుగా తొంభై శాతం వరకు తీసుకువెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్టుగా ఇప్పుడు మనం వార్తల్లో చూస్తున్నాం. సో ఏదైనా సరే ఈ టారిఫ్ల యుద్ధం ఎక్కడికి దారి తీస్తుంది, ఎన్ని తీవ్ర పరిణామాలు ఎదుర్కోబోతున్నాము అనేది మాత్రం ఊహించడానికే కొంత భయంగా అనిపిస్తా అనిపిస్తోందని చెప్పడంలో సందేహమే లేదు. మరి అయితే ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? అమెరికా ఇలా టారిఫ్లు విధించడం కరెక్ట్ అనుకుంటున్నారా, లేదా donald trump తప్పుడు నిర్ణయం తీసుకున్నారని అనుకుంటున్నారా? donald trump గురించి బరాక్ ఒబామా చేసిన వ్యాఖ్యలు కరెక్టే అనుకుంటున్నారా, రాంగ్ అనుకుంటున్నారా? అయితే బరాక్ ఒబామా ఏమన్నారంటే ఎన్నికల ముందు, trump వస్తే కనుక కొన్ని కష్టాల్ని మనం ఎదుర్కొంటాము, ఆయన తీసుకునే నిర్ణయాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పేసి ఆయన ఎన్నికలకు ముందే జోస్యం చెప్పారు. ఆ జోస్యం ఇప్పుడు నిజమైంది అనుకుంటున్నారా, లేదు బరాక్ ఒబామా ఆయన ప్రతిపక్షం అంటే ట్రంప్కి ఆపోజిట్ వర్గం కాబట్టి ఇలాగే మాట్లాడతారులే అని అనుకుంటున్నారా మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.